నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. చాడ వెంకటరెడ్డి ప్రెస్ మీట్. ప్రెస్ మీట్లో సిపిఎం నేతలు. కన్ను మూసిన సత్యం సార్ వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
కేంద్ర ప్రభుత్వం ప్రశ్నించే వారి గొంతును నొక్కుతుందని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు, మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి అన్నారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు.
బీజేపీ ఎన్డీఏ నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఎన్నికై 11 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా పూర్తిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని, దానిలో పొందుపరిచిన పౌర హక్కులను కాలరాస్తా ఉన్నారు, ప్రశ్నించే గొంతుక నొక్కేస్తా ఉన్నారు. ఆఖరుకు 2026 నాటికి వామపక్ష భావజాలాన్ని అంతం చేస్తామని, అంటే ఎర్రజెండా కనపడకుండా చేస్తామని కూడా ఈ రకమైనటువంటి పద్ధతులలో కుట్రపూరితమైన చర్యలు పాల్గొంటూ ఉన్నారు. నక్సలైట్లను వచ్చినటువంటి సాంకేతిక పరిజ్ఞానం ద్వారా ఎక్కడికక్కడికి ఎన్కౌంటర్లు, బూటక ఎన్కౌంటర్లు చేస్తూ మట్టుపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదైనా దోపిడి ఉన్నంతకాలం ప్రశ్నించే గొంతుకలు ఉంటాయి, ఎర్రజెండా ఉంటుంది. మానవాళి ఉన్నంతకాలం ప్రశ్నించేటువంటి గొంతుకలు కూడా ఉండక తప్పదు. అందుకనే మోడీ కాదు, మోడీ తాతతోడు కూడా కమ్యూనిజాన్ని అంతం చేసే పరిస్థితి ఉండదు. ఇంకోవైపున జమిలి ఎన్నికల కుట్ర చేస్తూ ఉన్నారు. జమిలి ఎన్నికల ద్వారా ఈ మన దగ్గరనేమో జనాభా కుటుంబ నియంత్రణ వచ్చిన తర్వాత నియంత్రించే పరిస్థితి సాగింది, నియంత్రణ ఎక్కువ సాగింది దక్షిణాది రాష్ట్రాలు. ఉత్తరాది రాష్ట్రాల్లో పెరిగిపోయింది. ఇవన్నీ మనం ఉత్తరాది దక్షిణాది రాష్ట్రాలకు ఏదో అఘాతం సృష్టించాలి లేకుంటే పోటీ పెట్టాలని తత్వం కాదు. ఇక్కడ వాస్తవాలు మాట్లాడుకుంటే పార్లమెంటు రేపు 2026లో జరిగే డిలిమిటేషన్లో మరి దక్షిణాది రాష్ట్రాలకు పార్లమెంటులో సంఖ్య తగ్గే అవకాశం ఉంది.
అంటే ఒక కుట్ర జరుగుతుంది. దక్షిణాది రాష్ట్రాలకు జరిగే రానున్న కాలంలో జరిగేటువంటి ఈ పార్లమెంట్ సంఖ్య తగ్గితే మాత్రం నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ ఎవరికి మెజారిటీ ఉంటే వాళ్ళదే ప్రభుత్వం ఉంటుంది, వాళ్ళదే అధికారం ఉంటుంది, వాళ్ళే నడుస్తుంది. కాబట్టి తక్కువ సంఖ్య తగ్గితే మనకు నష్టం జరుగుతుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ అందరూ అన్ని పార్టీలు కూడా కలిసి దీనిపైన కేంద్రం పైన పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉందని పిలిపిస్తా ఉన్నాం. రాష్ట్రాలకు సంబంధించి మన ఈ మధ్యలో ఎస్సీ వర్గీకరణ పెట్టినారు. ఇప్పుడు ఈ బిల్లులో పార్లమెంట్లో అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేయడం అనేది మంచి పరిణామంగా హర్షం వ్యక్తం చేస్తున్నాం. తర్వాత కాకపోతే ఆ బిల్లులో పొందుపరిచిన ఎస్సీ యాక్షన్ ప్లాను, తర్వాత ఇంకా మిగతా కింద డౌన్ ట్రాడెన్ అందులో ఉండే తెగలకు అందులో ఉండే వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిన అవసరం అనేటువంటిది మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. బీసీలకు కూడా 42% పెట్టడాన్ని హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఈ జనాభా పెరుగుతున్న జనాభాకు తగ్గట్టుగా ఉన్న పరిణామాలు పరిశీలన చేయాలి. అయితే బడ్జెట్ కూడా పెట్టాలి. ఈ బడ్జెట్ పెట్టకుండా కేవలం బిల్లు పాస్ చేసుకున్నంత మాత్రం తీర్మానం పాస్ చేసుకున్న సరిపోదు. ఈ దీనిపైన కూడా బీసీ దీనికి సంబంధించి 42% రిజర్వేషన్ సంబంధించి కూడా లోకల్ బాడీస్తో దీనిలో దానిలో కాకుండా కేంద్రం పైన ఒత్తిడి పెంచి కేంద్రం ద్వారా కూడా రేపు నిధులు వచ్చేదానికి దీనికి కూడా అక్కడ కూడా ఒత్తిడి పెంచేందుకు ఆల్ పార్టీస్ మరి ఢిల్లీ కూడా వెళ్ళి ఈ దీన్ని సాధించడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
రామగుండం నగరపాలకంలో 4 డివిజన్లలో తాము చేపట్టిన సర్వేలో ప్రజల నుంచి అనేక సమస్యలు తెలుసుకున్నామని, ఈ సమస్యల మీద అధికారులకు వినతిపత్రం అందించనున్నామని సిపిఎం నాయకులు వేల్పుల కుమారస్వామి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఏ మహేశ్వరి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు ఎం సారయ్య, అనూష, భాస్కర్, సృజన తదితరులు ఉన్నారు.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో 4 డివిజన్లలో 10వ తారీఖు నుంచి 15వ తారీఖు దాకా సర్వేలు నిర్వహించడం జరిగింది. ఆ సర్వేలో భాగంగా అనేక సమస్యలు మా దృష్టికి రావడం జరిగింది. నీటి సమస్య, డ్రైనేజీ సమస్య, రోడ్ల సమస్య, ఇండ్ల సమస్య, ఇందిరమ్మ ఇండ్ల సమస్య, అనేక సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. అవన్నిటి మీద 15 నుండి 20 తారీఖు దాకా మెమోరాండాలు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికే కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి మెమోరాండాల రూపంలో ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే 25వ తారీఖు రోజు మన రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు ఈ అన్నిటి మీద ఈ సర్వేలు చేసిన దాని మీద పెద్ద ఎత్తున కార్పొరేషన్ కార్యాలయం ముందు ధర్నా నిర్ణయించడం జరుగుతుంది. ఆ ధర్నాకి రాష్ట్ర కార్యదర్శి గారు జాన్ వెస్లీ గారు వస్తున్నారు. ఆ సందర్భంగా ఇవన్నిటి మీద అసలు వచ్చిన సందర్భంగా, సమస్యలు వచ్చిన సందర్భంగా అందరూ కూడా వచ్చి ఈ ధర్నాని విజయవంతం చేసి ఆ కార్యక్రమం విజయవంతం చేయాలని గోదావరిఖని పట్టణ కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాదు, సర్వేలు నిర్వహించి ధర్నాలు నిర్వహించడం వల్ల ఆ సమస్యలు పరిష్కారం కావు. ఆ గోదావరి ఒడ్డునే ఉన్నాం మనము, అయినా మనకు నీటి సమస్య వచ్చేసింది. 4 రోజులకు 5 రోజులకు వాటర్ వేయని, వాటర్ సప్లై చేయని కార్పొరేషన్ కార్యాలయంగా మనకు ఉన్నది. అందుకోసమని ప్రతిసారి వారం రోజులకు, 10 రోజులకు ఒకసారి కూడా వాటర్ సప్లై రాని పరిస్థితి. అంతేకాదు, చాలా మందికి 200 యూనిట్లు ఫ్రీ కరెంటు అని చెప్పిండ్రు, అది చాలా మందికి రాని పరిస్థితి మా దృష్టికి వచ్చింది. అంతేకాదు, ఇందిరమ్మ ఇల్లు లేని వాటి వాళ్లకు 5 లక్షలు, స్థలం ఉన్నటువంటి వాళ్ళకు 5 లక్షలు ఇస్తా అని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వము ఇంతవరకు ఏ ఒక్కరికి కూడా ఇవ్వని పరిస్థితి. ఇండ్లు కూడా ఎవరికి ఆ ఇందిరమ్మ ఇండ్లు కూడా చాలా మందికి ఇండ్లు లేనటువంటి వాళ్ళు అనేక ఇబ్బందులు గురవుతా ఉన్నారు. అందులో భాగంగా సిపిఎం పార్టీ 2 సంవత్సరాల నుండి 4 భూపోరాట కేంద్రాలుగా భూపోరాటం చేసి 600 మందికి ఇండ్లు జాగాలు ఇచ్చినటువంటి పరిస్థితి. వాటికి కూడా వెంటనే పట్టాలు ఇవ్వాలి, అట్లాగే ఇంటి నంబర్లు ఇవ్వాలి, వాటికి మౌలిక సదుపాయాలు కల్పించాలని సిపిఎం పార్టీగా అట్లాగే పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మేము ఇంకా అనేక పోరాటాలు ముందు ముందు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
25వ తారీఖు వరకు పోరుబాట కార్యక్రమం వివిధ డివిజన్లలో సర్వేలు చేసి ఆ సర్వేలలో వచ్చినటువంటి సమస్యల ఆధారంగా 25వ తేదీన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముందు పెద్ద మొత్తంలో ధర్నా నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికే అనేక డివిజన్లలో ఈ రామగుండం కార్పొరేషన్లో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి స్లమ్ ఏరియాలు కావచ్చు, మిగతా కొన్ని డివిజన్లలో సర్వేలు నిర్వహించడం జరిగింది. ఆ సర్వేలలో వచ్చినటువంటి సమస్యల ఆధారంగా ఈ నెల 25వ తేదీన మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు హాజరవుతున్నారు. కాబట్టి ఈ 25న జరిగేటువంటి ధర్నా కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమానికి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు పెద్ద మొత్తంలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాల్సింది కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సందర్భంలో సిపిఎం ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాల క్రితం ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, దాంతోపాటు వాటికి ఇంటి నంబర్లు, ఇంటి పట్టాలు ఇవ్వాలని, మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పేసి అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసినటువంటి ఫలితంగా ఈరోజు 3 సంవత్సరాల నుంచి పేదలు అక్కడ సుమారుగా 4 ఏరియాలలో, కార్పొరేషన్లో 4 ఏరియాలలో 600 మంది ఇల్లు నిర్మించుకుని అక్కడ నివసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ వాళ్ళు ఎదుర్కొనేటువంటి సమస్యలు పరిష్కరించాలి. దాంతోపాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏదైతుందో ఆ హామీలన్నింటినీ అమలు చేయాలి. ఈ పేదలకు 5 లక్షల రూపాయలు ఇంటి పథకాన్ని కూడా అమలు చేయాలనే తదితర డిమాండ్లతోని ఈ కార్యక్రమాలు అనేది కొనసాగుతున్నాయి. కాబట్టి
రేపటి నుంచి పరీక్షలు రాయనున్న 10th class విద్యార్థులతో అప్పటి వరకు ఆనందంగా ఉల్లాసంగా గడిపిన ఆ ఉపాధ్యాయుడు కుప్పకూలాడు. హాస్పిటల్కు తీసుకొచ్చాక కన్ను మూశాడు. 10th class విద్యార్థులకు ఈరోజు చివరగా ప్రేయర్ ఉండడంతో ఆ ప్రేయర్ అనంతరం విద్యార్థులతో నవ్వుతూ నవ్విస్తూ పేరు పేరున అందరినీ పలకరించిన తమ మ్యాథ్స్ టీచర్ ఇక లేరని తెలియడంతో ఆ స్కూల్ విద్యార్థులు కన్నీరు మున్నీరవుతున్నారు. 20 సంవత్సరాలకు పైగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఎందరికో విద్యాదానం చేసిన సీనియర్ మ్యాథ్స్ ఉపాధ్యాయుడు, ప్రస్తుతం గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని శ్రీరామ విద్యానికేతన్లో పనిచేస్తున్న బాలసాని సత్యం స్కూల్ ప్రేయర్ జరిగిన తర్వాత పిల్లలతో ఉల్లాసంగా గడిపాడు. ఒక్కసారిగా తనకు చెమటలు పడుతున్నాయని కుప్పకూలాడు. గుండెపోటుకు గురయ్యాడు. సత్యం సార్ను వెంటనే ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ చనిపోయాడు. స్థానిక రామ్నగర్లో నివాసం ఉండే సత్యంకు భార్య, ఇద్దరు కొడుకులున్నారు. కాగా ఈ ప్రాంతంలో ఎందరికో సారుగా ఉన్న సత్యం మృతి పట్ల ఆయన పూర్వ విద్యార్థులు సంతాపాన్ని, దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఉన్నారు.
You are thinking living all some members up to from nursery onwards 10th class studying only, nearly 13 14 years studying only. How, what you are learning, that present yourself. First of all, give respect to your parents, teachers and elders.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.